సంపూర్ణ కార్తీక మహాపురాణము 29వ రోజు పారాయణము. సప్తవింశోధ్యాయము. నారదుని హితవుపై రవంత చింతించిన రవిసుతుడు ఆ ధనేశ్వరునకు ప్రేతపతి అనే తన దూతను తోడిచ్చి నరకాన్ని తరింపచేయవలసినదిగా ఆదేశించాడు. ఆ దూత ధనేశ్వరుని తనతో తీసుకుని వెడుతూ మార్గమధ్యమందలి నరకభేదాలను చూపిస్తూ వాటి గురించి ఇలా వినిపించసాగాడు. తప్తవాలుకము. ఓ ధనేశ్వర, మరణించిన వెంటనే పాపకర్ములు ఇక్కడ కాల్చబడిన శరీరములు కలవారై దిక్కులు ప్రక్కలయ్యేలా రోదించుతూ ఉంటారు. దీనినే తప్తవాలుక నరకము అంటారు. వైశ్వదేవపరులైన అతిథులను పూజించనివారు గురువులను, అగ్నిని, బ్రాహ్మణులను, గోవును, వేదవిధులను, యజమానిని కాళ్లతో తన్నిన వారి పాదాలను మా యమదూతలులెలా కాల్చుతున్నారో చూడు. అంధమిశ్రము. ఈ నరకములో సూదిమొనలు వంటి భయంకర ముఖాలు కలిగిన పురుగులు పాపాత్ముల శరీరాలను దొలిచివేస్తూ ఉంటాయి. ఇది 16 రకములుగా కుక్కలు, గ్రద్దలు, కాకులు మొదలగు పక్షిజంతు సమన్వితమై ఉంటుంది. పరుల రహస్యాల్ని భేదించే పాపాత్ములందరూ ఈ నరకంలోనే దండింపబడుతూ ఉంటారు. క్రకచము అనే పేరుగల ఈ నరకం మూడవది. ఇక్కడ పాపాత్ములను అడ్డముగాను, నిలువుగాను, ఏటవాలుగాను, సమూలముగాను, అంగంగాలుగాను రంపాలతో కోస్తూ ఉంటారు. అశిపత్రవనం. 4 నరకధోరణి అయిన దీనినే అసిపత్రవనము అంటారు. భార్యాభర్తలను, తల్లిదండ్రుల నుండి సంతానమును ఎడబాపులు చేసే పాపులంతా ఈ నరకానికి చేరి నిలువెల్లా బాణాలతో గ్రుచ్చబడి, అసిపత్రాలచే శరీరాలు చించబడి, ధారలుగా కారే నెత్తుటి వాసనకు వింటబడి తరమే తోడేళ్ల గుంపులకు భయపడి పారిపోవాలని పరుగులు తీసి పారిపోయే దిక్కులేక పరితపిస్తూ ఉంటారు. చంపుట, భేదించుట మొదలగు విధులతో ఈ నరకం 6 రకాలుగా ఉంటుంది. కూటశాల్మలి 16 రకాలుగా దండించేది. పరస్త్రీలను, ద్రవ్యాన్ని హరించేవాళ్లు, పరాపకారులు అయిన పాపులు ఉండేది కూటశాల్మలి నరకం. రక్తపూయమనే ఈ విభాగం 6వ నరకం. ఇక్కడ పాపాత్ములు తలక్రిందులుగా వ్రేలాడుతూ యమకింకరుల చేత దండించబడుతూ ఉంటారు. ఎవరైతే తమ కులాచారరీత్యా తినకూడని వస్తువులు తింటారో, పరులను నిందిస్తారో, చాడీలు చెబుతుంటారు, వారంతా ఈ నరకంలోనే ఉంటారు. కుంభీపాకము మొట్టమొదట నీకు విధించబడినది, ఘోరాతి ఘోరమైనది, నరకాలన్నింటిలోకి నికృష్టమైనది అయినది ఈ కుంభీపాకమే. 7వ నరకం దుష్టద్రవ్యములు, దుర్భర అగ్నికీలలు, దుస్సహ దుర్గంధాలతో కూడి ఉంటుంది. రౌరవము. నరకాలలో 8వదైన ఈ రౌరవం దీర్ఘకాలికమైనది అని తెలుసుకో. ఇందులో పడినవారు కొన్ని వేల సంవత్సరములు దాకా బయటపడలేరు.
ధనేశ్వర, మన ప్రమేయం లేకుండా మన కంటిన పాపాన్ని శుష్కమని, మనకు మనమే చేసుకున్న పాపాన్ని ఆర్ద్రము అని అంటారు. ఆ రెండు రకాల పాపాలు కలిపి 7 విధాలుగా ఉన్నాయి. 1. అపకీర్ణం, 2. పాంక్తేయం, 3. మలినీకరణం, 4. జాతిభ్రంశం, 5. ఉపవీతకం, 6. అతిపాతకం, 7. మహాపాతకం. ఈ పరిదృశ్యమానులైన నరులచేత ఉపరి 7 రకాల నరకాలు వరుసగా అనుభవింపబడుతూ ఉన్నాయి. కాని నువ్వు కార్తీక వ్రతస్థులైన వారి సాంగత్యం ద్వారా పొందిన అమితపుణ్యం కలిగిన వాడవు కావటం వలన ఈ నరకాలను కేవలం దర్శనం మాత్రంగానే తరించగలిగావు. పైవిధంగా చెబుతూ యమదూతయైన ప్రేతాధిపతి అతనిని యక్షలోకానికి చేర్చాడు. అక్కడ అతడు యక్షరూపుడై కుబేరున కాప్తుడై ధనయక్షుడనే పేరును పొందాడు. విశ్వామిత్రుడు అయోధ్యలో ఏర్పరిచిన ధనయక్షతీర్థం ఇతని పేరు మీదనే సుమా. అందువలన సత్యభామ, పాపహారిణి శోకనాశిని అయిన ఈ కార్తీక వ్రత ప్రభావం వల్ల మానవులు తప్పనిసరిగా మోక్షాన్ని పొందగలరనడం ఏమాత్రమూ అతిశయోక్తి లేదని సత్యభామకు చెప్పినవాడై శ్రీకృష్ణుడు సాయం సంధ్యానుష్ఠానార్థయై స్వీయ గృహానికి వెళ్లాడని సూతుడు ఋషులకు ప్రవచించాడు. సప్తవింశోధ్యాయ సమాప్తః. అంటే 27వ అధ్యాయము సమాప్తము. అష్టావింశోధ్యాయః. సూత ఉవాచ. ఈ కార్తీకమాసం పాపనాశిని, విష్ణువుకు ప్రియకరి, వ్రతస్థులకు భుక్తి ముక్తిదాయిని అయి ఉంది. కల్పోక్త విధిగా ముందుగా విష్ణుజాగరణము, ప్రాతస్నానము, తులసీసేవా ఉద్యాపనం, దీపదానం అనే ఈ ఐదింటినీ కూడా కార్తీకమాసంలో ఆచరించినవారు ఇహారా భుక్తిని పొందుతున్నారు. పాపాలు పోవాలన్నా, దుఃఖాలు తీరాలన్నా, కష్టాలు కడతేరాలన్నా కార్తీక వ్రతాన్ని మించినది మరొకటి లేదు. ధర్మార్థకామమోక్షాలు నాలుగింటి కోసము ఈ కార్తీక వ్రతం ఆచరించవలసి ఉంది. కష్టములలో ఉన్నవాడైనా, దుర్గారణ్యగతుడైనా, రోగి అయినా సరే విడువకుండా ఈ వ్రతాన్ని పాటించాలి. ఎటువంటి ఇబ్బందులు కలిగినా సరే వ్రతమును మానకుండా శివాలయంలోనూ విష్ణుఆలయంలోనూ హరిజాగారాన్ని ఆచరించాలి. శివ విష్ణుదేవాలయాలు చేరువలో లేనప్పుడు రావిచెట్టు వద్దగాని తులసివనంలో కాని వ్రతం చేసుకోనవచ్చును. విష్ణు సన్నిధానంలో విష్ణు కీర్తనలు లాలపించేవాళ్లు సహస్ర గోదాన ఫలాన్ని, వాద్యాలు వాయించేవాళ్లు అశ్వమేధ ఫలాన్ని, నర్తకులు సర్వతీర్థాల స్నానఫలాన్ని పొందుతారు. ఆపదలలో ఉన్నవాడు, రోగి, మంచినీరు దొరకనివాడు వీళ్లు కేశవనామాలతో లాంఛనమార్జనం ఆచరించితే చాలు. వ్రతోద్యాపనకు శక్తిలేనివాళ్లు బ్రాహ్మణులకు భోజనం పెడితే సరిపోతుంది.
శ్లోహ అవ్యక్తరూపిణో విష్ణోః స్వరూపో బ్రాహ్మణో భువి. శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే బ్రాహ్మణుడు. కావున కార్తీకమందు బ్రాహ్మణుణ్ణి సంతోషపరచడం చాలా ప్రధానం. అందుకుగాను శక్తిలేని వాళ్లు గోపూజ చేసినా చాలు. ఆపాటి శక్తయాం లేనివాళ్లు రావి, మర్రి వృక్షాలను పూజించినంత మాత్రం చేతనే వ్రతాన్ని సంపూర్తి చేసిన ఫలాన్ని పొందగలుగుతారు. దీపదానం చేసే స్తోమత లేనివాళ్లు, దీపారాధనకైనా తాహత్తు లేనివాళ్లు ఇతరులచే వెలిగించబడిన దీపాన్ని ప్రజ్వలింపచేసి గాలి మొదలగు వాటివల్ల అది ఆరిపోకుండా పరిరక్షించినా కూడా పుణ్యం పొందుతారు. పూజకు తులసి అందుబాటులో లేనివాళ్లు తులసికి బదులు విష్ణుభక్తుడైన బ్రాహ్మణుణ్ణి పూజించాలి. రావి మర్రి సూతుడు చెప్పినది విని ఇతర వృక్షములన్నింటికంటే కూడా రావి మర్రి వృక్షాలు మాత్రమే గోబ్రాహ్మణ తుల్య పవిత్రతని ఎలా పొందాయి అని అడిగాడు. సూతుడు పూర్వమొకసారి పార్వతీ పరమేశ్వరులు మహాసురతభోగంలో ఉండగా కార్యాంతరం వల్ల దేవతలు అగ్ని కలిసి బ్రాహ్మణ వేషధారులై వెళ్లి ఆ సంభోగానికి అంతరాయం కలిగించారు. అందుకు కినికిన పార్వతీదేవి, సృష్టిలోని క్రిమికీటకాదులు సహితము సురతలోనే సుఖపడుతున్నాయి. అటువంటిది మీరు మా దంపతుల సంభోగ సుఖాన్ని చెడగొట్టారు. నాకు సురత సుఖభ్రంశాన్ని పాటించిన మీరు చెట్లై పడి ఉండండి అని శపించింది. తత్కారణంగా దేవతలంతా వృక్షాలుగా మారవలసి వచ్చింది. ఆ పరిణామంలో బ్రహ్మ పలాశవృక్షముగా, విష్ణువు అశ్వత్థముగా, శివుడు వటముగా మారడం జరిగింది. బ్రహ్మకు పూజార్హత లేదు. జగదేక పూజనీయులైన శివకేశవ రూపాలు గనుకనే రావి మర్రి వృక్షాలకు అంతటి పవిత్రత కలిగింది. వీటిల్లో రావి చెట్టు శనిదృష్టికి సంబంధితమైన కారణంగా శనివారం నాడు మాత్రమే పూజనీయమైంది. ఇతర వారాల్లో రావి చెట్టును తాకరాదు సుమా అంటూ చెప్పడాన్ని ఆపాడు సూతుడు. 27 ఈ 20 అధ్యాయములు సమాప్తము. 29వ బహుళ చతుర్దశి రోజు పారాయణము సమాప్తము.